హలో అండి అందరికీ నమస్తే ఇప్పుడు మనం మజ్జి భారతీ గారు రచించినటువంటి ఎదురుచూపు అనే కథను చెప్పుకుందామా కథలోకి వెళ్ళిపోదామా అటు నుండి ఏ కబురు లేదు ప్రతి నిమిషం వాళ్ళు చెప్పబోయే శుభవార్త కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను జీవితంలో ఏ విషయంలోనూ ఇంత ఎదురు చూడలేదు ఆఖరికి పరీక్షల్లోనూ ఇంటర్వ్యూల్లోనూ కూడా టెన్షన్ పడకుండానే ఎన్ఐటీలో సీటు ఆ తర్వాత మంచి ఉద్యోగం కూడా వచ్చేసింది దేనికైనా ఎదురు చూడాల్సిన అవసరం ఎప్పుడూ రాలేదు అటువంటిది మొదటిసారిగా ఎదురు చూడడం అంటే ఇప్పుడు తెలుస్తుంది అందులో ఉన్న కష్టమేమిటో అప్పటికీ నాకు ఇష్టమేనని పరోక్షంగా ఆంటీ మీరు చేసిన కాఫీ చాలా బాగుంది మళ్ళీ వచ్చినప్పుడు తాగుతానని కూడా చెప్పాను కదా అయినా ఇంతవరకు అటు నుండి కబురే లేదు కొంపదీసి నేనంటే వాళ్ళకి ఇష్టం లేదా నన్ను ఇష్టపడిపోవడానికి కారణం ఏమై ఉంటుంది చూడడానికి బాగుంటాను మంచి ఉద్యోగం ఉన్న ఒక్క అక్కకు పెళ్ళయింది వాళ్ళు బాగానే సెటిల్ అయ్యారు సొంత ఇల్లుంది నాకు పెన్షన్ వస్తుంది నేనే చూడాలన్న బాధ లేదు మరి నన్ను కాదనడానికి ఉంటుంది ఆలోచనలతో బుర్ర బద్దలైపోతుంది పోనీ ఇష్టం లేకపోతే ఆ విషయం చెప్పినా బాగున్ను ఏదీ చెప్పలేదు ఇప్పటికీ పది రోజులైంది ఎప్పుడు రోజులు లెక్క పెట్టుకొని నేను కూడా రోజులు లెక్క పెడుతున్నాను ఎదురుచూపు ఇంత దారుణంగా ఉంటుందని ఇప్పుడే తెలిసింది అంటే ఇన్నాళ్ళు నేను చూసిన అమ్మాయిలు వాళ్ళ తల్లిదండ్రులు ఇంత టెన్షనే పడు పడుంటారా అబ్బాయిని నాకే ఇలా ఉంటే వాళ్ళకి ఇంకెలా ఉంటుంది అసలా అమ్మాయి తనకు నచ్చడానికి కారణమేమిటి రెండు వారాల కిందట జరిగిన విషయం గుర్తొచ్చింది ఉద్యోగం వచ్చిన రెండేళ్ల తర్వాత సంబంధాలు చూడడం మొదలు పెట్టారు ఇంట్లో వద్దనడానికి తగిన కారణమేమీ లేదు కానీ చూసిన ప్రతి సంబంధానికి అమ్మో అక్కో ఏదో ఒక వంక పెట్టడం వాళ్ళిద్దరికీ నచ్చితే నాన్నకు నచ్చకపోవటం ఇంకా విసుగొచ్చి మీ ముగ్గురికి నచ్చితే అప్పుడే నేను పెళ్లి చూపులకు వస్తానని కండిషన్ పెట్టాను నిజానికి ఈ సంబంధం విషయంలో కూడా ముగ్గురు ఏకాభిప్రాయానికి రాలేదు పెళ్లి చూపుల నుండి రాగానే ఇంట్లో దాని గురించి డిస్కషన్ ఆ అమ్మాయి మనసులో ఎవరో ఉన్నారు అందుకే పెళ్లి చూపులన్నా ఎలా ఉన్నది అలాగా అలాగే వచ్చింది ఇంటికి గెస్టులు వస్తున్నారంటే కాస్త తయారవుతాం అటువంటిది ఆఫీస్ నుండి ఎలా వచ్చిందో అలాగే మన ముందు కూర్చుంది గ్యారంటీగా ఆ పిల్లకి పెళ్ళి ఇష్టం లేదు ఎవరినో ప్రేమించి ఉంటుంది అని అక్క బయటి వాళ్ళ ముందునైనా కాస్త తయారై కూర్చో అని కూతురికి చెప్పుకోలేని తల్లి రేపేదైనా తేడా వస్తే కూతురికేమి చెప్పుకోగలదు అన్నీ బాగున్నాయని ఆ పిల్లనే చేసుకుంటే రేపు మన పరువు పోతుంది అని అమ్మ చాలండి ఏ మాటలు చాలా మంచి సంబంధం అని నా ఫ్రెండ్ ప్రత్యేకించి మరీ చెప్పాడు అవసరమైన ఆర్భాటమేమి చూపించకుండా ఎంత డిగ్నిఫైడ్గా ఉన్నారు వాళ్ళు ఆ సంబంధం చేసుకుంటే ఆ అమ్మాయి మనలో కలిసిపోతుంది అంతెందుకు ఇంతవరకు చూసిన సంబంధాలన్నింటిలోనూ నాకు నచ్చిన సంబంధమే అని ఘంటాపదంగా నానా వీళ్ళ ముగ్గురి డిస్కషన్ నాలో కుతూహలాన్ని బాగా పెంచింది కొంచెమైనా తయారవకుండా పెళ్లి చూపులకు కూర్చుందంటే ఆ అమ్మాయి ఎలా ఉంటుందో చూడాలని ఎందుకలా ఉందో తెలుసుకోవాలని ఆ అమ్మాయిని చూడడానికి వెళ్తానని చెప్పాను ఇంట్లో అమ్మ అక్క ససేమీరా అన్న వినలేదు నేను నేను వెళ్ళిన పావు గంటకు వచ్చింది సారీ బస్సు లేట్ అయింది అంటూ ముఖం కడుక్కోడా కడుక్కొని క్యాజువల్స్లోకి మారింది ముఖాన తిలకం బొట్టు నిలువుగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది పౌడర్ కూడా లేకుండా అప్పుడే విరబూసిన గులాబీలా ఉంది మేకప్ లేకుండానే మనుషులు అందంగా ఉంటారన్న విషయం అప్పుడు అర్థమైంది నాకు వాళ్ళ అమ్మా నాన్న కూడా అవసరమైన భేషాభేషీలను చూపించకుండా ఎంత మర్యాద ఇవ్వాలో అంతవరకే పెళ్లి చూపులకు వచ్చానని ఎక్స్ట్రాగా మర్యాద ఏమీ చేయలేదు ఆ అమ్మాయి వచ్చేలోగా ఆంటీ కాఫీ ఇచ్చారు వాళ్ళ ముందు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నానని అలా వెళ్ళి మాట్లాడుకోండి అన్నారు వాళ్ళు వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్న కేఫ్కి దారి తీసిందా అమ్మాయి చూపుల కన్నా కూడా తయారవ్వకుండా ఎందుకుందా అన్న ఆలోచన మనసు తొలి చేస్తుంటే ఉండబట్టలేక మిమ్మల్ని ఒకటి అడుగుతాను ఏమీ అనుకోరు కదా అన్న నా ప్రశ్నకు అడిగితే కదా అనుకునేది లేనిది తెలిసేది అంటూ ఆమె కుతూహలం కొద్దీ అడుగుతున్నాను పెళ్లిచూపులు అంటే అమ్మాయిలు అమ్మాయిలనే ఏముందిలేండి అబ్బాయిలు కూడా బాగా తయారవుతున్నారు కదా మీరు మాత్రం సింపుల్గా మాట సొగంలో ఆపేశాను పెళ్ళయ్యాక మేకప్ లేకుండా ఉన్ను చూసి షాక్ అవ్వకూడదని క్యాజువల్గా చెప్పింది ఇలాగే మీరు చాలా బాగున్నారు మనస్ఫూర్తిగా అన్నాను అవునా నిజంగానా అనకుండా థ్యాంక్స్ అని నవ్వేసింది అవునా నిజంగానా నేనంత అందంగా ఉంటానా అని ఏమీ తెలియనట్లు ఎక్స్ప్రెషన్ ఇస్తే ఆమె మీద నా అంచనా వేరేలా ఉండేది ఇంతలో ఆమెకి ఫోన్ అర్జెంటు కాకపోతే ఒక అరగంట తర్వాత మాట్లాడతానని ఫోన్ పెట్టేసింది ఫోనులో మగ గొంతు ఫోన్లో ఆమె అనవసర సంభాషణ చెయ్యకపోయినా నాలో చిన్న అనుమానం అక్క చెప్పిందే నిజమేమో మొహమాటం ఎందుకు సూటిగా అడిగేస్తే సరి మీరెవరినైనా ఇష్టపడ్డారా అంటే అంది అంత సూటిగా సమాధానం చెప్తుందని అనుకోలేదు నేను నా గుండె గొంతులోకి వచ్చింది ఎవర్రీ నా గొంతె నాకు బలహీనంగా వినిపించింది చాలామందినే ఆమె సమాధానం ఆశ్చర్యంగా చూస్తున్న నాతో మా అంటే ఇష్టం అమితాబ్ బచ్చన్ అంటే ఇష్టం జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ డ్యాన్స్ అంటే ఇష్టం ప్రభాస్ యాక్షన్ అంటే ఇష్టం ఇలా చాలామందే ఉన్నారు నా ఉద్దేశం అటువంటిది ఇష్టం కాదు నెమ్మదిగానే అయినా స్పష్టంగా అన్నాను వేరేలా అయితే మా అమ్మ నాన్నతో చెప్పేంత ధైర్యం స్వతంత్రం నాకున్నాయి అంతే స్పష్టంగా చెప్పేసింది నేను ఊహించినంత ఇష్టం కాదని తెలియగానే రిలాక్స్ అయ్యాను అని మీకు అని అడుగుతుందేమో అనుకున్నాను అడగలేదు అడిగి ఉంటే బాగున్ను ఇంతవరకు ఎవరిని ఇష్టపడలేదని చెబుదామనుకున్నాను ఆ ఛాన్స్ నాకు ఇవ్వలేదు ఆమె ఆమెతో మాట్లాడుతుంటే అసలు టైమే తెలియలేదు ఆమె మాత్రం మధ్య మధ్యలో వాచి చూడడం గమనిస్తూనే ఉన్నా తెలియనట్లు ఊరుకున్నాను నాకు అక్కడ నుండి కథాలనిపించడం లేదు ఆమెతో ఏం మాట్లాడానో గుర్తులేదు కానీ మాట్లాడుతూనే ఉన్నాను ప్రతిగా ఆమె ఒకటి ఆరా మాటలు ఎక్కువసార్లు చిరునవ్వే సమాధానం నన్ను ఆకట్టుకోవడానికి అతిగా మాట్లాడటమేమో అనవసర సంభాషణతో అహంతో కూడిన ప్రవర్తన ఇవి ఇంతవరకు నేను అమ్మాయిలో గమనించినవి ఈమె వారిలా కాదు ఇంత బ్యాలెన్స్డ్గా ఉన్న అమ్మాయిని తొలిసారి చూస్తున్నాను మొదటిసారి పరిచయమైన వ్యక్తితో అంతసేపు మాట్లాడ్డం అది అమ్మాయితో నాకే ఆశ్చర్యం వేస్తుంది రెండు గంటలైంది కానీ ఆ కొలిగ్ నుండి మళ్ళీ ఫోన్ రాలేదు ఎదుటి వాళ్ళు తన ప్రైవసీకి రెస్పెక్ట్ ఇచ్చేటట్లు చేయగలిగిన ఆమె బిహేవియర్కి ఇంకా నచ్చింది ఇదేదో పెళ్లిచూపుల కార్యక్రమం అని ఒక ఇంటర్వ్యూలా కాకుండా క్యాజువల్గా ఆమె తీసుకునే విధానం ఇంకా నచ్చింది నేనామెకు పడిపోయానా సందేహమే లేదు ఆమె నడతతో మాటలతో ఆత్మవిశ్వాసం అడుగడుగునా కనిపిస్తుంది ఇటువంటి వాళ్ళు అంతా తనకే కావాలన్న స్వార్థంతో ఉండరు ఎప్పుడు ఎక్కడ ఎలా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నా జీవితం ప్రశాంతంగా గడిచిపోతుందనే నిర్ణయానికి వచ్చాను బయటికెళ్ళిన వెంటనే నా నిర్ణయాన్ని చెప్పాను అమ్మ అక్క కొనుక్కుంటున్న ఆ మరుసటి రోజే మా నిర్ణయాన్ని వాళ్ళకి తెలియపరిచారు నాన్న అమ్మాయిని అడిగి చెప్తామన్న వాళ్ళ నుండి ఇంతవరకు ఏ కబరూ రాలేదు మేమెప్పుడు చెప్పాం కదా మా మాట లెక్క చేయలేదు మీరు అని అమ్మ అక్క శనుగుడు వాళ్ళనేమీ అనలేక నిర్ణయం ఏదైనా మనకి తెలియపరచాలి కదా వాళ్ళు అని నాన్న అసహనం మా సంబంధం వాళ్ళకిష్టమేనని చెప్తే బాగుండునని దేవుడికి మనసులోనే దండం పెట్టుకుంటూ నేను వాళ్ళ ఇంటి దగ్గరికి కేఫ్కి ఎన్నిసార్లు వెళ్ళానో ఆ అమ్మాయి అక్కడికి వస్తుందేమోనని ఇంట్లో ఇంకేదో సంబంధం గురించి చెప్తే చూద్దాం వాళ్ళు ఇంకా ఏమీ చెప్పలేదు కదా అంటే పిచ్చివాడిని చూసినట్లు చూశారు ప్రాక్టికల్గా ఆలోచించు సమాధానం చెప్పలేదంటే ఇష్టం లేదనే మనమే మనమైనా ఇష్టం లేకపోతే తిగురు తిరిగి కబురు పెట్టామా ఏమిటి అని అమ్మ ఆ అమ్మాయి ఇష్టపడ్డవాడితో సంబంధం కలుపుకొని ఉంటారులే అంటూ అన్నీ చూసినట్లు అక్క ఇద్దరూ కలిసి నా ఆశల మీద నీళ్లు చల్లేశారు నానేమి మాట్లాడలేదు వాళ్ళు సమాధానం చెప్పకపోవటం నాన్నకి షాగే పెళ్లి చూపులకి వెళ్ళొచ్చాక వాళ్ళెదురు చూస్తూ ఉంటారు ఏమని చెప్పమంటారు అని నాన్నతో చూద్దాం ఇంకో రెండు సంబంధాలున్నాయి కదా అవి కూడా చూశాక అప్పుడు చెప్దామని అమ్మ అక్క అంటుంటే మనకి సంబంధం వద్దనుకుంటే ఆ మాట వాళ్ళకి చెప్పాలి కదా వాళ్ళని ఆశలో ఉంచడం ఎందుకు అని తానెప్పుడు చెప్పలే చెప్పలేందుకని ఇప్పుడు తను ఎదురు చూస్తున్నట్లు వాళ్ళ సమాధానం కోసం ఎదురు చూస్తారనే విషయాన్నప్పుడు గ్రహించలేదు కనుక చాలా మూర్ఖంగా ప్రవర్తించాము తనని తానే తిట్టుకున్నాడు ఇన్నాళ్ళు తాము ఆడపిల్ల వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టి ఉంటారో ఇప్పుడు అర్థమవుతుంది తన వరకు వస్తే గాని తత్వం బోధపడలేదు కొన్నాళ్ళు ఇంట్లో సంబంధాల గురించి మాట్లాడకండి చిరాకు పడ్డాను ముగ్గురు ఆశ్చర్యంగా చూశారు ఆ అమ్మాయి నాకెందుకు నచ్చాలి నన్నెందుకు వద్దనుకోవాలి నా మీద నాకే చిరాకేసింది ఇన్నాళ్ళు నన్నెంతమంది ఇష్టపడ్డారో మేమేమి సమాధానం చెప్పకపోతే ఎంతలా ఎదురు చూశారో ఈసారి అలాంటి పొరపాటు జరగడానికి వీల్లేదు ఇంట్లో అందరూ వెళ్ళడం చూడడం వద్దనడం ఇంకొద్దు పెళ్లి చూపలని కాకుండా ఎక్కడో ఫ్రెండ్లీ మీట్ ఏర్పాటు చేసుకుంటే సరే ఇంత డిసప్పాయింట్మెంట్ ఉండదు ఈ ఆలోచనలతో మనసు కొంచెం చల్లబడింది యుఎస్ నుండి ఫ్రెండ్ వస్తున్నాడంటే రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాను ఆమె కూడా ఫ్లైట్ తీగింది ఇన్నాళ్ళు ఆమె ఊర్లో లేదా మనసు అనుకుంటుంటే కాళ్ళు తెలియకుండానే ఆమె వైపు అడుగులు వేశాయి నన్ను చూసిన ఆమెలో ఆశ్చర్యం తెలిసింది నేను చేసిన తప్పేమిటో నేను అలా వెళ్ళి ఉండకూడదు నా ఫ్రెండ్ కోసం మాట తడపడుతుంటే నా ఫ్రెండును చూపించాను ఇంకా నా కోసమే అనుకున్నాను అచ్చం సినిమాలో తమన్న చూసినట్టు చూసి నా గుండెల్లో బటర్ఫ్లైస్ ఎగరవేస్తూ చిరునవ్వుతో వెళ్ళిపోయింది ఇంతేనండి ఈ కథ ఇంతటితో సమాప్తం ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయరు